Hi friends, welcome to Sithara YouTube channel. P M Kisan పదహారు విడతకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. రైతుల ఖాతాలో పీఎం కిసాన్ పదహారు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే వారి ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ పదహారో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలనుకుంటే వెంటనే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోండి. ఎందుకంటే అదే లింక్ అనేది చేసుకున్న వెంటనే మీ ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. అలాగే పదహైదో విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా రైతుల ఖాతాలో కూడా జమ చేస్తున్నారు. ఈకేవైసీ ఎవరైతే చేయించుకోలేదో వారందరూ కూడా ఈకేవైసీ చేయించుకున్న వెంటనే పీఎం కిసాన్ పదహైదో విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ అవడం జరుగుతుంది. వెంటనే ఇంకా ఎవరైనా ఈకేవైసీ అనేది కూడా పదహైదో విడతకు సంబంధించి పెండింగ్ అనేది ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న తర్వాతనే ఈ డబ్బులు అనేది కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ అవడం జరుగుతుంది. పీఎం కిసాన్కి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.